ఎండలు మండిపోతున్నారా బాబు. పూసే పెంటమ్మా!
అయ్య బాబు, ఏటండి పిలిచారా?
కాదు అరిచాను. ఏంటి అది?
వస్తాదా? మొన్న మీరే కదండి ఏసీ అంటే ఏటి అని అడిగితే ఫ్రిడ్జ్ లో కూలింగ్ ఇత్తదని చెప్పారు. మరి ఫ్రిడ్జ్ లో ఫ్రూట్స్ పెట్టడానికి ప్లేస్ లేదు, అందుకే అక్కడ పెట్టాను.
మా తల్లే, ఎంత మంచి పని చేసావో, నీది అసలు బుర్రే బుర్ర.
మరి ఇంత మంచి పని చేసినందుకు నన్ను మెచ్చుకోరేటి?
మెచ్చుకుంటాను బంగారం, నిన్ను కాకపోతే ఇంకెవరిని మెచ్చుకుంటాను? వెళ్ళి ముందు అది క్లీన్ చేయి.
Much, much, much later.
ఇంట్లో అలాగ ఒక పెద్ద టీవీ ఉంది కదేటి, మళ్ళీ ఇదెందుకు పానకంలో బుడకలాగా? చస్, ఇది పాన్సైన్ టీవీ లాగా ఉంది. ఇప్పుడు దీన్ని ఏడ్ చేసేద్దాము?
పాత సామాన్లు కొంటాం, ఇనప సామాన్లు కొంటాం. పాత సామాన్లు కొంటాం, ఇనప సామాన్లు కొంటాం. అమ్మా, పాత సామాన్లు ఏమైనా ఉన్నాయా?
ఇదిగో పాత సామాన్లు. ఇలా రా.
ఆ వస్తున్నాను అమ్మగారండి.
ఏటున్నాయి సంచిలో?
పాత సామాన్లు బోల్డు ఉన్నాయి అమ్మగారు.
సరే అవన్నీ నాకెందుకులే గాని నా దగ్గర ఈ పన్సైని డొక్కుల టీవీ ఒకటి ఉంది, దీన్ని నువ్వు తీసుకొని నాకు ఎంత ఇస్తా?
ల్యాప్టాప్ పట్టుకొని పంచన్ టీవీ అంటుంది తెలియదేమో. సర్లే ఒక పదివేలు చెప్దాం.
ఓ రెండు వందలు ఇస్తావేటి?
ఇరవై వేలు ల్యాప్టాప్ని రెండు వందలు అడిగింది. మా తల్లి మంచి బేరమే దొరికింది.
రెండు వందలు అడిగితే అంత ఆశ్చర్యపోతున్నాడేటి? ఈ పంచైన డొక్కుల టీవీకి రెండు వందలు బాగా ఎక్కువ అడిగేసినట్టున్నాను. సరే నువ్వంత ఆలోచించమాగా, పోనీ వంద రూపాయలు ఇస్తావేటి?
అమ్మా మోరు తల్లు, మా అమ్మల గన్న అమ్మా బంగారు తల్లు.
నువ్వు చల్లగా ఉండాలమ్మా.
ఎండలు ఎలా కాసేస్తుంటే చల్లగల ఉంటాను చెప్పు. ఏ ఆఫీస్కి ఇప్పుడు వెళ్ళారు కదా, అప్పుడు వస్తారేటి?
ఇంట్లో నా ల్యాప్టాప్ మర్చిపోయాను, వెళ్ళి తీసుకురా.
ల్యాప్టాపా అంటే ఏటిది?
అదే చిన్న టీవీ లాగుండి బట్టలు నొక్కుంటాం.
అది ఇప్పుడే పాత సామాన్లోడికి వంద రూపాయలకి అమ్మేశాను కదేటి. ఏమండి ఏమండి ఏమండి?
వస్తే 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 పాపిస్తున్నానా, అమ్మితే ఇరవై వేలు వచ్చే ల్యాప్టాప్ ని వంద రూపాయలు పాసామాలోడికి అమ్మేస్తావా? ఎంతకి ఏడాడు?
అటు వెళ్ళాడండి.
నా ల్యాప్టాప్ గోవిందా. వసే పెంటమా!